మీకు 30 crores శాలరీని ఇచ్చే జాబ్ ఇస్తే చేస్తారా? 30 crores శాలరీయా అంటే జాబ్ రోల్ కూడా అంతే కష్టంగానో లేదు అంటే చాలా కాంపిటీషన్గా ఉంటుందేమో మనకి జాబ్ రావడం అనుకుంటున్నారా? కానే కాదు. 30 క్రోర్స్లో శాలరీ ఉన్నా సరే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లేదు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పోల్చుకుంటే ఈ జాబ్కి పెద్దగా కాంపిటీషన్ ఉండదు. అంతేకాకుండా 30 crores అంటే క్వాలిఫికేషన్స్ కూడా అంతే భారీగా ఉండాలేమో అనుకుంటున్నారా? కానే కాదు. ఎందుకంటే మీరు ఫస్ట్ క్లాస్ చదివి ఉండకపోయినా సరే ఈ జాబ్కి అర్హులే. ఇంకా మీరు పెద్దగా శ్రమపడాల్సిన అవసరం కూడా ఉండదు. అలా అని గంటల తరబడి కంప్యూటర్స్ ముందో లేదు అంటే ల్యాప్టాప్స్ ముందో కూర్చుని చేసే పని కూడా ఉండదు. జస్ట్ ఒక స్విచ్ని ఆన్ చేసి లైట్ పనితీరు అసలు ఎలా ఉందో, ఏమన్నా డిఫాల్ట్స్ ఉన్నాయో లేదో అని గమనించుకుంటే చాలు. ఇంకా మీకు ఈ వర్క్లో నువ్వు అలా చేయి ఇలా చేయి అనడానికి మీ పైన హెచ్ఆర్ కూడా ఉండడు. ఇంకా మీకు కాంపిటీషన్కి రావడానికి వేరే ఎంప్లాయీస్ కూడా ఉండరు. ఒక మాటలో చెప్పాలి అంటే మీకు మీరే బాస్. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తినొచ్చు, పడుకోవచ్చు కూడా. మరి ఇంత మంచి ఆపర్చునిటీని ఎవరైనా మిస్ చేసుకుంటారా? ఖచ్చితంగా మిస్ చేసుకోరు. కాకపోతే నిజంగానే మీకు ఈ జాబ్ చేయాలి అనిపిస్తే ఈ వీడియో పూర్తిగా చూశాక అప్పుడు కూడా మీ అభిప్రాయం ఇదే అయితే కామెంట్లో చెప్పండి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. అంతేకాకుండా మన ఛానల్ని పెట్టి 1 year కంప్లీషన్కి దగ్గరలో ఉన్నాం. సో మన టార్గెట్ 1000 సబ్స్క్రైబర్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా దాన్ని రీచ్ అవ్వగలను. సో వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మోర్ ఓవర్ సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. సో లేట్ లేకుండా let's get into the video. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఈ వ్యక్తి పేరే థియోడోర్. మనకులాగానే చాలా సులభమైన పనే కదా అని వెళ్ళాడు. కానీ ఇప్పుడు చూడండి, సహాయం చేసే వాళ్ళు లేక ఒంటరిగా అలా ఉన్నాడు. అసలు నేను చెప్పిన లైట్ ఆఫ్ ఆన్ చేసే పనికి ఈ లైట్ హౌస్ ఇమేజ్కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? అలజడిని సృష్టించే అట్లాంటిక్ మహాసముద్ర మధ్య భాగంలో ఫ్రాన్స్లో ఉండే ఒక లైట్ హౌస్ని జుమాన్ లైట్ హౌస్ అని అంటారు. ఈ లైట్ హౌస్లోనే నేను చెప్పిన పని చేయాలి. అంటే లైట్ని ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఇక్కడి దాకా బాగానే ఉంది, కానీ అసలైన రిస్క్ ఏంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. జుమైన్ లైట్ హౌస్ ఉన్న ప్లేస్లో సంవత్సరానికి 8 నుండి 10 సునామీలు వస్తాయి. సునామీ వచ్చినప్పుడు అలలు కొన్నిసార్లు లైట్ హౌస్ ని ముంచేసే అంత ఎత్తులో కూడా ఎగుస్తాయి. ఇలా జరిగినప్పుడు మిమ్మల్ని కాపాడడానికి వేరే మనిషి ఉండడు. ఎవరికన్నా కాల్ చేయాలి అనుకున్నా లేదు అంటే మెసేజ్ చేయాలి అనుకున్నా అది కూడా సాధ్యపడదు. ఎందుకంటే అక్కడ నెట్వర్క్ కూడా ఉండదు. ఇంకా మీకు ఏవైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కావాలి అన్నా మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ఒక వారమైనా పడుతుంది. ఎందుకంటే మిమ్మల్ని రీచ్ అవ్వాలి అంటే సముద్ర మార్గంలోనే రావడం తప్ప వేరే దారే ఉండదు. దీంతో మిమ్మల్ని రీచ్ అవ్వాలి అన్నా కనీసం 6 రోజులైన సమయం పడుతుంది. ఒక పక్కన మీతో మాట్లాడడానికి మనిషి ఉండడు. తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడగడానికి వేరే బంధువు లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఉండరు. మీరు ఒక్కలే ఒంటరిగా జీవించాల్సి వస్తుంది. ఇంకా మీకేమైనా అవినా మీరే స్పృహలోకి వచ్చి ఇంటిమేట్ చేయాలి తప్పితే మీకు ఏమైందని చూడటానికి ఒక పర్సన్ మీతో ఉండరు. మీరు ఒక్కలే అక్కడ జాబ్ చేయాల్సి వస్తుంది. వీటన్నిటికీ మించి జాబ్ చేస్తున్నప్పుడు చనిపోతే అడిషనల్ గా హెల్ప్ చేయడానికి అమౌంట్ అనో లేకపోతే వెనకాల ఉన్న ఫ్యామిలీకి ఫినాన్షియల్ గా సపోర్ట్ కూడా చేయరు. అసలు ఇంత రిస్కీగా ఉన్న జాబ్ చేయడం అంత అవసరం అనుకుంటున్నారా? అసలు దీనివల్ల ఎవరికి ఉపయోగం అనుకుంటున్నారా?
ఫ్రాన్స్ దేశంలో పడమటి తీరంలో ఉన్న సముద్రం చాలా ప్రమాదకరంగా ఉండేది. అంటే మనం చెప్పుకుంటున్న అట్లాంటిక్ సముద్రం. ప్రమాదకరమైన ఈ సముద్ర మార్గాన్ని ఎక్కువగా ట్రేడింగ్ కోసం ఉపయోగించేవారు. అంటే ఏవైనా వస్తువుల్ని, ప్రొడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేసుకోవడం మన దేశానికి, లేకపోతే ఇంపోర్ట్ చేసుకోవడం, లేకపోతే మన దేశం నుంచి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేసుకోవడం ఎక్కువగా సముద్ర మార్గాల్లోనే జరిగేవి. ఇలా ట్రావెల్ చేసే ఈ మహాసముద్ర ప్రాంతంలోనే ఎక్కువగా గాలి తుఫాన్లు బాగా బలంగా వీచేవి. ఇలాంటి సమయాలలో వాతావరణం వల్ల అలలు కూడా పెద్ద సంఖ్యలోనే ఎగిసిపడేవి. ఇలా వచ్చే పెద్ద పెద్ద అలలు వల్ల నౌకలు ఆ దారిలో మునిగిపోయేవి. ఇలా కొన్ని వందల మంది ప్రాణాలు పోయేవి. అంతేకాకుండా కొన్ని కోట్ల విలువ చేసే ప్రొడక్ట్స్ ని కూడా కోల్పోయేవారు. ఇలాంటి విషయాలన్నీ బేస్ చేసుకుని సముద్రంలో ట్రావెల్ చేసే నౌకలు ప్రమాదంలో పడకుండా ఉండడానికి ఆ ప్రాంతంలో లైట్ హౌస్ ని నిర్మించారు. ఈ లైట్ హౌస్ 1907లో స్టార్ట్ చేశారు. కానీ సముద్రంలో దేనైనా కన్స్ట్రక్ట్ చేయడం అంటే అంత సులభతరమేం కాదు. సో దీన్ని బేస్ చేసుకునే ఈ లైట్ హౌస్ని కన్స్ట్రక్ట్ చేయడానికి కొన్ని సంవత్సరాలు తీసుకున్నారు. 1907 నుంచి 1911 వరకు టైం తీసుకుని ఈ కన్స్ట్రక్షన్ని కంప్లీట్గా పూర్తి చేశారు. లైట్ హౌస్ని నిర్మించిన ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో ఒక ప్రమాద సముద్ర తీరంగా పిలువబడుతుంది. ఎందుకంటే ఎక్కడైతే లైట్ హౌస్ని నిర్మించారో అక్కడే ఎక్కువగా గాలి తుఫాన్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని ఆ ప్లేస్లో లైట్ హౌస్ని నిర్మించారు. ఇలా నిర్మించిన లైట్ హౌస్ కారణంగా మత్స్యకారులు ఎవరైతే నైట్ టైంలో ట్రావెల్ చేస్తారో సముద్ర తీరంలో వాళ్ళకి ఇది ఒక ఇండికేషన్ లాగా ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాకుండా లైట్ హౌస్ నుంచి వచ్చే లైట్ ఉంటుంది కదా, అది మత్స్యకారులకి లేదు అంటే ట్రేడింగ్ అంటే ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ సముద్ర మార్గాల్లో చేసే వాళ్ళకి వాళ్ళ గమ్యస్థానాన్ని చూపిస్తుంది, ఇంకా చేరవేస్తుంది కూడా. ఈ లైట్ హౌస్ పనితీరు వల్ల కొన్ని వందల మంది ప్రాణాలు నిలబడతాయి. కాకపోతే ఎవరైతే లైట్ హౌస్లో పనిచేశారో వాళ్ళ లైఫ్కి మాత్రం గ్యారంటీ ఉండదు. ఇంత అప్డేటెడ్ టెక్నాలజీ ఉన్నా సరే ఫ్రాన్స్ కంట్రీలో ఈ లైట్ హౌస్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో ఖచ్చితంగా ఒక మనిషి అవసరమైతే ఉంటుంది. ఎందుకంటే నిత్యం లైట్ యొక్క పనితీరుని ఇంకా స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తూ దాని కండిషన్ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. చేయడానికి పని ఏమీ లేకపోయినా సరే, ఈవెన్ పని తక్కువ ఉన్నా సరే, శాలరీ మాత్రం కొన్ని కోట్లలో ఉన్నప్పటికీ ప్రాణానికి సైతం పణంగా పెట్టి ఈ జాబ్ని మీరు చేయాలనుకుంటున్నారా? ఈ వీడియో కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.